నోటికి అస్సలేం తినబుద్ధికానప్పుడు పల్లెటూరి స్టైల్లో ఈ బెండకాయ పుల్లగూరని ట్రై చేయండి. Welcome back to Mudireddy Sari's Kitchen. ఈ బెండకాయ పుల్లగూర చేయడానికి ఒక 4 టమోటాలు, 10-12 పచ్చిమిర్చిని ముక్కలు చేసి పెట్టుకోండి. హాఫ్ కేజీ బెండకాయల్ని, ఒక ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వీటన్నిటిని రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ మీద కుక్కర్ పెట్టి ఒక 2 గరిటెల ఆయిల్ వేసుకోండి. 2 గరిటెలు ఎందుకు అంటే ఆయిల్లో వేయించినప్పుడు బెండకాయలకు జిగురు అనేది అస్సలు ఉండదు, తినేటప్పుడు బంకగా అనిపించదనమాట. ఇప్పుడు పోపు సెక్షన్. ఇందులో మెంతులు, ఆవాలు, జీలకర్ర వేసేసి నెక్స్ట్ పార్ట్ ఎండుమిర్చిని కూడా 2 ముక్కలుగా కట్ చేసుకుని ఒక 2 ఎండుమిర్చి వరకు వేసుకోండి. తర్వాత తరిగి పెట్టుకున్న 1/4 పార్ట్ ఉల్లిపాయని, వెల్లుల్లిని కూడా వేసేసి కొంచెం బాగా బ్రౌన్ కలర్ వచ్చేలా చేసి నెక్స్ట్ కరివేపాకు, కొత్తిమీర కూడా వేసేసేయండి. దీన్ని కొంచెం సిమ్లో పెట్టి బాగా వేగనివ్వాలి. ఈ స్టేజ్లో మనం తరిగి పెట్టుకున్న టమోటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ కంప్లీట్గా 3/4 పార్ట్ పక్కన ఉంది కదా, దాన్ని కూడా వేసేసి బాగా ఆయిల్లో కొద్దిగా ఒక 2-3 మినిట్స్ వరకు వేయించాలన్నమాట. అందుకే ఆయిల్ ముందుగానే కొంచెం ఎక్కువగా వేసుకున్నాం, ఇవన్నీ వేగాలి కాబట్టి. ఒక 2 మినిట్స్ తర్వాత తరిగి పెట్టుకున్న బెండకాయ ముక్కలను కూడా వేసేసి దాన్ని కూడా ఒక 2-3 మినిట్స్ ఇలాగే వేయించుకోవాలి. అన్నీ ఒకే గిన్నెలో అయిపోతుందండి, ఇంకా ఎక్స్ట్రా గిన్నెలు ఏం లేదు, కుక్కర్లోనే దాంట్లోనే సరిపోతుంది. మనం తీసుకున్న కుక్కర్ కూడా చాలా బుజ్జి కుక్కర్ కాబట్టి అందులోనే మన కర్రీ రెడీ అయిపోతుంది. నెక్స్ట్ ఒక స్పూను ధనియాల పొడి వేసేసి దాన్ని కూడా కొంచెం ఒక 2 మినిట్స్ అటు ఇటు తిప్పి మనకు కావలసిన క్వాంటిటీలో వాటర్ పోసి, కొంచెం గట్టిగా తినేవాళ్ళు తక్కువ వాటర్ వేయండి, కొంచెం లూజ్గా తినేవాళ్ళు ఇంకొంచెం వాటర్ వేసి తర్వాత పసుపు వేసేసి దానికి కావలసినటువంటి చింతపండు కూడా ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా యాడ్ చేసి జస్ట్ అటు ఇటు తిప్పి మనం ఈ స్టేజ్లో కుక్కర్ని లిడ్తో క్లోజ్ చేసి స్టవ్ మీద పెట్టి ఒక 3 విజిల్స్ తెప్పించుకోండి. దాన్ని ప్రెజర్ అంతా పోయాక లిడ్ తీస్తే మనకు బెండకాయ పుల్లగూర అనేది ఉడికిపోయి ఉంటుంది. ఈ బాయిల్ అయిన దాంట్లో మనం ఎంత ఉప్పు క్వాంటిటీ మనకి ఎంత కావాలో అంత రాళ్ళుప్పు వేసేసి ముద్దకవం తీసుకుని మనం కచ్చాపచ్చాగా మెదుపుకోండి. ఎక్కువగా మెదపక్కర్లేదు, కొంచెం ఆ బెండకాయ ముక్కలు లైట్గా తగిలితేనే నోటికి కమ్మగా అనిపిస్తుంది. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీ లైక్స్ అండ్ కామెంట్సే నాకు మోటివేషన్. బాయ్.